నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మన గ్రేస్ టెంపుల్ ఛానల్ ద్వారా ఇవ్వబడుతున్న వాక్యం ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రార్థన వస్తువులు కామెంట్లు కూడా తెలియచేయండి. ఈ లైవ్ కార్యక్రమంలో, ఈ లైవ్ ప్రత్యక్ష ప్రసారంలో ప్రత్యేకంగా ఈరోజు మరి రోగుల కొరకు, అలాగనే హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఆపరేషన్ కొరకు సిద్ధపడుతున్నటువంటి బిడ్డల కొరకు, అనేకమైనటువంటి అనారోగ్యములతో కృంగిపోతున్న మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయడానికి ఈ లైవ్లోకి వచ్చాను. ఈ లైవ్లో మరొకసారి మిమ్మల్ని అందరినీ దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దయచేయను గాక. మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. నా పేరు pastor Paul Aharon, Grace Temple, Bhadrachalam, Telangana. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ లైవ్లో ప్రభువా నాయన ప్రత్యేకంగా నాయన స్వస్థత అద్భుత ప్రార్థన కొరకు నాయన ఈ సమయంలో మిరాకల్ హీలింగ్స్ ప్రేయర్ కొరకు ప్రభా ఎవరైతే ప్రార్థన చేస్తూ సిద్ధపడుతున్నారో నాయన ఈ అద్భుత స్వస్థత ప్రార్థనలో ఏకీభిస్తున్న కుటుంబాలను స్వస్థపరచండి. హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారి కుటుంబాలు, అలాగనే ఆపరేషన్ కొరకు సిద్ధపడుతున్నటువంటి కుటుంబాలను, నేను అనేకమైనటువంటి వ్యాధులతో ఎంతగానో బాధపడుతున్న కుటుంబాలను మీరు స్వస్థపరచండి, వారికి సమాధానము దయచేయండి. ఈ సమయంలో యేసయ్య మీ పరిశుద్ధాత్మ అభిషేకము నా పైన కుమ్మరించండి. ప్రార్థిస్తుండగా అనేక రోగులను విడుదల దయచేయండి, స్వస్థపరచండి. యేసయ్య నీ నామములో ప్రత్యేకంగా నాయనా బలహీనుల కొరకు, కృంగిపోయిన కుటుంబాల కొరకు, రోగుల కొరకు ఈ మిరాకల్ హీలింగ్ ప్రేయర్లో ఏకీభిస్తున్న కుటుంబాలను మీరు స్వస్థపరిచి విడుదల దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం.
యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షించబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. Praise the lord. యిర్మీయా ప్రార్థనలో స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నాడు, రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏ రోగమునైనా బాగు చేయగలుగుతాడు. ఈరోజు ఈ లైవ్ కార్యక్రమంలో చూస్తున్న మీ కుటుంబాలు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారేమో, ఆపరేషన్ కొరకు సిద్ధపడుతున్నారేమో, అనేకమైనటువంటి వ్యాధులతో, అనేకమైన జబ్బులతో మీ కుటుంబంలో ఎంతగానో కృంగిపోయిన పరిస్థితులు ఉన్నారేమో. యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. స్వస్థత జరగాలంటే, విడుదల జరగాలంటే, ఆరోగ్యాన్ని పొందాలంటే యేసయ్య వాక్యం సెలవిస్తుంది, ప్రార్థన చేయాల. Miracle healing prayer. ఎప్పుడైతే స్వస్థత జరగాలని ఆశిస్తున్నావో ఒక అద్భుతమైన ప్రార్థన నువ్వు చేసే వ్యక్తిగా ఉండాలి. దానినే మిరాకిల్ హీలింగ్ ప్రేయర్ అంటారు. అద్భుతం చేస్తాడు. స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతం చేస్తాడు యేసయ్య. బైబిల్ చెప్తుంది, యిర్మీయా ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. Praise the lord. స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. రక్షించుము, రక్షించబడతాను. విడిపించుము, విడుదల పొందుతాను. ఆరోగ్యము దయచేయి, ఆరోగ్యముగా ఉంటాను. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా ప్రార్థించలేని వ్యక్తిగా ఉన్నావా? మీ కుటుంబంలో అనారోగ్యములు, మీ కుటుంబంలో ఆపరేషన్ కొరకు సిద్ధపడుతున్న పరిస్థితులు ఉండవచ్చు. ఈ రోజున సమస్య ఏదైనప్పుడు కూడా, కష్టం ఏదైనప్పుడు కూడా ప్రభు నామములో, యేసుక్రీస్తు నామములో మనం ప్రార్థన చేయాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని మనం చదివినప్పుడు, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తానని చెప్పిన దేవుడు. Praise the lord, హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో ప్రార్థించినప్పుడు, యేసుక్రీస్తు నామములో మన పాపాలు ఒప్పుకున్నప్పుడు, యేసుక్రీస్తు నామములో తగ్గించుకున్నప్పుడు, యేసుక్రీస్తు నామములో ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తు నామము రక్షించే నామము, యేసుక్రీస్తు నామము స్వస్థపరిచే నామము, యేసుక్రీస్తు నామము పాపములు క్షమించే నామము, యేసుక్రీస్తు నామము విడిపించే నామము, యేసుక్రీస్తు నామము రక్షించే నామము, యేసుక్రీస్తు నామము అద్భుతాలు జరిగించే నామము, యేసుక్రీస్తు నామము పరలోకానికి చేర్చే నామము. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు యిర్మీయా ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. Praise the lord. ఈ రోజున స్వస్థత కొరకు అనేకమైన వ్యాధులు, అనేక గృహాలలో మరణకరమైన వ్యాధులు ఉన్నాయి, తరచుగా వచ్చే రోగాలు ఉన్నాయి, క్రానికల్ డిసీజ్ అంటే మొండి వ్యాధులు, కుదరని రోగాలు, ఎన్నో రోగాలతో బాధపడుతున్న కుటుంబాలు ఉన్నారు. అయితే ఈరోజు ప్రభు యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు, యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ రోగము నుంచి స్వస్థత పొందగలుగుతాం, ఆ సమస్య నుంచి విడుదల పొందగలుగుతాం. దేవుడు మన ప్రార్థనలకు జవాబిచ్చేవాడు. యేసుక్రీస్తు నామములో మనము ఏది అడిగినను దేవుడు మనకు సహాయం చేస్తాడు. తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు విడుదల, స్వస్థత, సమాధానం, రక్షణ, ఆశీర్వాదం, అభివృద్ధి, సమాధానాన్ని మనం చూడగలుగుతాం. ఈ లైవ్ కార్యక్రమంలో యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు, ప్రార్థించమని మాట్లాడుతున్నాడు. స్వస్థత కొరకు ప్రార్థించు, విడుదల కొరకు ప్రార్థించు, రక్షణ కొరకు ప్రార్థించు, సమాధానం కొరకు ప్రార్థించు. ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ప్రైజ్ the lord. Miracle జరగాలంటే, అద్భుతాలు జరగాలంటే ప్రార్థన చేసేటువంటి అనుభవంలోనికి వెళ్ళాలి. ప్రార్థన నీ కుటుంబంలో స్వస్థతను తీసుకొస్తుంది, విడుదల తీసుకొస్తుంది, అద్భుతాలు జరిగిస్తుంది. ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో, ఎక్కడైతే విశ్వాసం ఉంటున్నారో దేవుని పైన, ఆ గృహములో, ఆ సంఘములో అద్భుతాలు, స్వస్థతలు, విడుదల జరుగుతున్నాయి. ప్రార్థన చేసే సమయంలో దేవుడు ప్రార్థన విని అద్భుతాలు జరిగిస్తున్నాడు. మనము స్వస్థత కొరకు ఒక మిరకల్ ప్రేయర్ చేయాలి, అంటే అద్భుతమైన ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నప్పుడు స్వస్థతను మనం తీసుకోగలుగుతాం, రక్షణ పొందగలుగుతాం. యిర్మీయా అలాగనే ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, నీవు నన్ను స్వస్థపరచు యేసయ్యా, నేను స్వస్థత నందును, నన్ను రక్షించుము, నేను రక్షించబడతాను. నీవు బాగు చేసినప్పుడు నేను నిన్ను స్తుతిస్తాను, స్తుతికి కారణభూతుడు నీవే యేసయ్యా అంటున్నాడు. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే ముప్పై అధ్యాయంలో యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే, నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నామో, ఎప్పుడైతే అద్భుతమైన ప్రార్థన, అవిశ్వాసంతో కూడిన ప్రార్థన కాదు, విశ్వాసంతో కూడిన ప్రార్థన, దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని యేసు ప్రభులో బలమైన విశ్వాసం, దృఢమైన విశ్వాసం ఉంచి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నీ లివర్ పాడైపోయినా, గుండె పాడైపోయినా, కిడ్నీ జబ్బుల సమస్యలు, లివర్ సమస్యలు, నీ అవయములు లోపముగా ఉన్నా, ఈ రోజున నీ శరీరములో ఏ భాగమైతే పాడైపోయిందో ఆ భాగమును స్వస్థపరచగలుగుతాడు, శక్తిని ఇవ్వగలుగుతాడు. ఈ రోజున ఆపరేషన్ థియేటర్లకు వెళుతున్నారా? దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మీరు ప్రార్థన చేయండి. డాక్టర్ గారి యొక్క హస్తములో దేవుని హస్తముంచి ఆపరేషన్ దేవుడు జరిగిస్తాడు. మీ గాయములన్నీ కూడా దేవుడు మాన్పివేస్తాడు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది, ఆయన గాయములను మాన్పి మనకు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నేను నీకు ఆరోగ్యము కలగజేస్తాను. యిర్మీయా గ్రంథము ముప్పై పదిహేడు వచనంలో నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. Praise the lord, హల్లెలూయా. ముప్పై మూడవ అధ్యాయములో యిర్మీయా గ్రంథంలో చూస్తే ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనంలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తాను. అంటే మనము స్వస్థత కొరకు ఒక అద్భుతమైన ప్రార్థన చేసే కుటుంబముగా ఉండాలి. ఈ రోజున అటువంటి ప్రార్థన నీ గృహములో కానివ్వండి, నీ సంఘములో కానివ్వండి, మనము గనుక విశ్వాసంతో దేవునికి యేసయ్యకు ప్రార్థన చేస్తే మిరకలు జరిగిస్తాడు, విడుదల జరిగిస్తాడు, అద్భుతాలు చేస్తాడు. యేసుక్రీస్తు నామములో పట్టుదలతో ప్రార్థించాలి, విశ్వాసంతో ప్రార్థించాలి, దేవుని వాక్యమును ఆధారం చేసుకుని ప్రార్థన చేయాలి. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, నాకు మొరపెట్టుము. Praise the lord. మనము గనుక దేవుని యొక్క నామములో, యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తే అసాధ్యమైన వాటిని సాధ్యం చేయగలుగుతాడు. డాక్టర్లు చేయి విడిచిపెట్టారేమో, డాక్టర్ల వల్ల కానిది, డాక్టర్లు చేయలేనిది అద్భుతం దేవుడు చేస్తాడు నీ ప్రార్థన ద్వారా. ఈరోజు ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి, విడుదల జరిగిద్ది, స్వస్థతలు పొందుకోగలుగుతాం. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసేవారుగా ఉండాలి, యేసుక్రీస్తు నామములో అడిగేవారుగా ఉండాలి, యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధిలో మొరపెట్టేవారుగా ఉండాలి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని యేసయ్య వాగ్దానం చేస్తున్నాడు. నీ గాయములన్నీ మానిపేవాడు, నీ అనారోగ్యమును తొలగించేవాడు, నీ సమస్యలన్నీ కూడా తొలగించేవాడు. ఈ రోజున లివర్ పాడైపోయిందా, గుండె పాడైపోయిందా, నీ శరీరంలో ఏ భాగమైతే పాడైపోయిందో ఆ భాగాలు, పాడైపోయిన భాగములు, పాడైపోయిన అవయములను దేవుడు కొత్త అవయములుగా మార్చగలుగుతాడు. మన దేవుడు ఎవరంటే అసాధ్యమైన వాటిని సాధ్యం చేసే శక్తిగల దేవుడు. విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. అద్భుతమైన ప్రార్థన చేసినప్పుడు స్వస్థతను, విడుదలను మనం పొందగలుగుతాం. అద్భుతమైన ప్రార్థన అంటే విశ్వాసంతో కూడిన ప్రార్థన అయి ఉండాలి.
Praise the Lord. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే ఇంకొక వాక్యంలో చూస్తే యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. హల్లెలూయా. నాకు ప్రార్థన చేసినప్పుడు నేను వారిని నడిపిస్తాను, ఆరోగ్యంలో నడిపిస్తాను, సమాధానకరంగా నడిపిస్తాను అని మాట్లాడుతున్నాడు దేవుడు. Praise the Lord. హల్లెలూయా. ముప్పై ఒకటవ అధ్యాయంలో యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే యేసయ్య వాక్యం సెలవిస్తుంది. పదమూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవునికి ప్రార్థన చేయాలండి. ఈ రోజున నీ కుటుంబంలో నీ కుమార్తెకే కావచ్చు, నీ కుమారుడికే కావచ్చు, నీ భర్తకే కావచ్చు, నీ భార్యకే కావచ్చు, నీ సంఘములో నీ విశ్వాసులకే కావచ్చు. అయితే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థన విని దేవుడు అద్భుతాలు చేస్తాడు, స్వస్థపరుస్తాడు, విడుదల కలిగిస్తాడు, అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగలిగిన శక్తి గల దేవుడు. మనం చేసే ప్రార్థన జీవము గల దేవునికి ప్రార్థన చేస్తున్నాం. మన ప్రార్థనలు వినే దేవుడు ఆయన. హల్లెలూయా. దేవుని నడిపిస్తాడు, ఆరోగ్యంలో నడిపిస్తాడు, ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు, క్షేమకరంగా నడిపిస్తాడు. అద్భుతమైన ప్రార్థన దేవుడు. ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, నీ ప్రార్థనలో పట్టుదల ఉండాలి, నీ ప్రార్థనలో దేవుని వాక్యమును ఆధారం చేసుకునే వ్యక్తిగా ఉండాలి. ముప్పై ఒకటవ అధ్యాయంలో పదమూడవ వచనంలో యిర్మీయా గ్రంథంలో చూస్తే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలగజేయుదును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైనటువంటి దేవుడు అండి. ఈ రోజున అలసిపోయి ఉన్నావా, కృంగిపోయి ఉన్నావా, జబ్బు తగ్గదని, రోగము తగ్గదని, వ్యాధి నయము కాదని, ఈ రోజున అనేకమైన వ్యాధులతో నీ శరీరము నలిగిపోయి కృంగిపోయి ఉన్నావేమో, యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీవు గనుక విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసము నీ కుటుంబంలో అద్భుతాలు జరిగిస్తుంది, నీ విశ్వాసం నీ సంఘములో ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడు. దేవుడు అద్భుతాలు చేసేవాడు. ప్రైజ్ the lord. అద్భుతమైన ప్రార్థనకు స్వస్థతను, విడుదలను, రక్షణ మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు నామములో ప్రార్థించండి. Praise the lord. యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో, యెహోవా నిన్ను ఆశీర్వదించును, అలసి ఉన్న వారిని ఆశ ఆశను తృప్తిపరచును, కృషించిన వారిని అందరినీ నింపుదును. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆరోగ్యముతో దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. హల్లెలూయా. యేసయ్య వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ఆరోగ్యము లేకుండా ఉన్నావా, స్వస్థత లేకుండా ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. యిర్మీయా గ్రంథములో మనం చూసినప్పుడు యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనంలో, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనంలో, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను. Praise the lord, హల్లెలూయా. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి ఆరులో చూసినప్పుడు, ముప్పై మూడు ఆరో వచనంలో, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం ఆరో వచనంలో మరొకసారి చదువుకుందాం వాక్య భాగాన్ని. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను. Praise the lord. ఈరోజు దేవుడు అద్భుతమైన ప్రార్థనలు చేస్తున్నప్పుడు నీ సంఘములో, లేకపోతే నీ గృహములో, లేదా దేశము కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు, పాపములో ఉన్నవారు, శాపములో ఉన్నవారు, వ్యాధులో ఉన్నవారు, వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు స్వస్థపరిచే కార్యం దేవుడు జరిగిస్తాడు. అద్భుతమైన ప్రార్థన మనం చేసేవారుగా ఉండాలి. ఆ ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, ఆ ప్రార్థనలో నమ్మకం ఉండాలి, ఆ ప్రార్థనలో దేవుని వాక్యమును ఆధారం చేసుకొని ప్రార్థన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియమైన దేవుని సేవకుడా, దేవుని సేవకురాలా, దేవుని పిల్లరా, యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. స్వస్థత చేయండి. అద్భుతాలు జరిగించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, విడిపించే దేవుడు, నీ జీవితాన్ని మార్చేవాడు, నీ కుటుంబంలో రోగములు తొలగించి ఆశీర్వదించే దేవుడు. ఆయన అలసి ఉన్న నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అనారోగ్యంతో నీ కుటుంబాలను స్వస్థపరచబోతున్నాడు. దేవుడు మీ కుటుంబంలో మిరకల్ జరిగించబోతున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరకు అనేక రోగులు వచ్చారు విశ్వాసంతో, అనేక జబ్బులతో ఉన్న వాళ్ళు వచ్చారు. దేవుడు వారిని బాగు చేశాడు. ఈ లైవ్ కార్యక్రమంలో యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. స్వస్థత జరగాలంటే, అద్భుతాలు జరగాలంటే ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించండి, యేసయ్య వాక్యమును ఆధారం చేసుకొని ప్రార్థన చేయండి. ప్రభు మీ కుటుంబంలో స్వస్థపరుస్తాడు, స్వస్థతను మరలా తిరిగి రప్పిస్తాడు, ఆరోగ్యమును తిరిగి రప్పిస్తాడు, ఆశీర్వాదమును తిరిగి రప్పిస్తాడు, అద్భుతాలు తిరిగి రప్పిస్తాడు. ఆ పో కోల్పోయిన ధనము, కోల్పోయిన ఇల్లు, కోల్పోయినవి అవన్నీ కూడా సమస్తం కూడా తిరిగి ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. ఈ రోజున నువ్వు ఏదైతే కోల్పోయావో, నీ శరీరంలో ఆరోగ్యాన్ని కోల్పోయావా, ఇల్లును కోల్పోయావా, ఈ రోజున నీ కుటుంబంలో ఏదైతే కోల్పోయి ఉన్నావో, ఈ రోజున నిస్సహాయస్థితిలో ఉన్నావేమో, నిరాశ్రయులుగా ఉన్నారేమో, ఏమి లేని వారుగా ఉన్నారేమో, అయితే దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీవు గనక ప్రార్థన చేస్తే, నీవు గనక విశ్వాసంతో ప్రభువుని గనక ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయనకు ప్రార్థించినప్పుడు దేవుడు నీ కుటుంబంలో అద్భుతాలు జరిగిస్తున్నాడు, స్వస్థతలు జరిగిస్తున్నాడు, విడుదల జరిగిస్తున్నాడు. దేవుని ఆశ్చర్యమైన కార్యములు మీ గృహములో, మీ సంఘములో దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
ఈరోజు నీ శరీరంలో ఉన్న పాడైపోయిన కుళ్ళిపోయిన భాగములను దేవుడు కొత్త భాగములుగా మార్చే శక్తి గల దేవుడు ఆయన. హల్లెలూయా. ఈరోజు నీ భర్త ఆపరేషన్ థియేటర్లో ఉన్నాడేమో, లేకపోతే నీ కుమారుడు నీ కూతురు హాస్పిటల్ ఆ థియేటర్లో ఆపరేషన్ థియేటర్లో ఉన్నారేమో. ఈ రోజున ఎక్కడైతే ఆపరేషన్ జరుగుతుందో, ఏ స్థలంలో అయితే ఆపరేషన్ జరుగుతుందో, ఆపరేషన్ థియేటర్లో ఉన్న నీ బిడ్డల పైన, నీ భర్త పైన, నీ కుటుంబం పైన దేవుని హస్తం ఉండి ఆపరేషన్ జరిగించబోతున్న దేవుడు, మీ కుటుంబాలకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించబోతున్న దేవుడు ఆయన. Praise the lord. యేసయ్య పొందిన గాయములు నీకు స్వస్థతను శీఘ్రముగా లభిస్తుంది. ఆయన నీ కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, నీ కొరకు నలగగొట్టబడ్డాడు, నీ కొరకు గాయపరచబడ్డాడు. యేసయ్య పొందిన గాయములు, యేసయ్య కార్చిన రక్తము, యేసయ్య పొందినటువంటి ఆ బాధలన్నీ కూడా నీకు ఆరోగ్యాన్ని ఇవ్వటానికి. హల్లెలూయా. యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయం మనం చూస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, యేసయ్య పొందిన గాయములు మనకు స్వస్థతను కలగజేస్తున్నాయి. Praise the lord. హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడును, మన దోషములను బట్టి నలుగుగొట్టబడును, మన సమాధాన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడును. యేసయ్య పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత శీఘ్రముగా కలుగుచున్నది. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థతను దేవుడు నీ భర్తకు, నీ భార్యకు, నీ బిడ్డలకు శీఘ్రముగా దయచేయబోతున్నాడు. ఈ రోజున కిడ్నీలో రాళ్ళు కావచ్చు, కిడ్నీలు పాడు కావచ్చు, లివర్ పాడు కావచ్చు, యూరిన్ పోసేటువంటి ఆ భాగములు పాడు కావచ్చు, ఈరోజు నీ శరీరం కుళ్ళిపోవచ్చు, నీ ఎముకలకు క్యాన్సర్ ఉండొచ్చు, ఈ రోజున నీ బ్రెయిన్లో ట్యూమర్స్ ఉండొచ్చు, నీ కడుపులో అనేకమైన వ్యాధులు, గర్భసంచి పాడైపోవచ్చు, గర్భసంచి క్యాన్సర్ ఉండొచ్చు. దేవుడు స్వస్థపరచబోతున్నాడు, దేవుడు విడిపించబోతున్నాడు. స్వస్థత ప్రార్థన, మిరకల్ ప్రేయర్ చేయండి. దేవుడు అద్భుతంగా స్వస్థపరుస్తాడు. ఆయన స్వస్థపరచడమే కాకుండా సమాధానం ఇస్తాడు. వ్యాధి పోయినప్పుడు, అనారోగ్యం తొలగిపోయినప్పుడు, నీలో నుంచి ఆ జబ్బులు తొలగిపోయినప్పుడు నీ మనసులో ఎంతో నెమ్మదిగా ఉంటుంది. యేసయ్య వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున రక్తస్రావంతో బాధపడుతున్నావా? దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. ఈ రోజున నీ శరీరంలో ఎన్ని భాగాలైతే పాడైపోయినాయో, ఈ రోజున నీ కుటుంబంలో నీ బిడ్డలే కావచ్చు, నీ కూతురే కావచ్చు, నీ కొడుకే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, మీ స్నేహితులే కావచ్చు, ఎవరైతే రోగములతో నలిగిపోతూ కృంగిపోతున్నారో యేసుక్రీస్తు నామములో స్వస్థపరచబోతున్నాడు దేవుడు. యేసుక్రీస్తు నామములో అద్భుతం జరిగించబోతున్నాడు. యేసుక్రీస్తు నామములో పాడైపోయిన భాగమును స్వస్థపరచబోతున్నాడు. లివర్ పాడైపోయిందా? గుండె పాడైపోయిందా? కిడ్నీలు పాడైపోయినవా? ఈరోజున బ్రెయిన్ పాడైపోయిందా? ఈరోజున కాళ్ళు చేతులు బలహీనంగా ఉన్నాయా? యేసుక్రీస్తు నామములో నీవు గనక విశ్వాసంతో ప్రార్థన చేస్తే స్వస్థపరిచే కార్యం, అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. హల్లెలూయా.
ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. అద్భుతమైన ప్రార్థన చేయండి, బలముతో ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. బైబిల్ చెప్తుంది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగులను బాగు చేస్తుంది. హల్లెలూయా. ఈ రోజున మీ సంఘము కొరకు ప్రార్థన చేయండి, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, దేశము కొరకు ప్రార్థన చేయండి. ఏ ప్రార్థన జరగాలంటే విశ్వాస సహితమైన ప్రార్థన. యేసుక్రీస్తును నమ్మి ప్రార్థన చేస్తున్నప్పుడు స్వస్థపరుస్తున్నాడు, విడుదల జరిగిస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. ఈ రోజున నీ శరీరంలో ఉన్న వ్యాధులు, నీ కుటుంబంలో ఉన్న వ్యాధులు, మరణకరమైన వ్యాధుల నుంచి విడిపించబోతున్న శక్తిగల దేవుడు. Praise the Lord. అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగలిగిన ప్రేమ గల దేవుడు, నీ కొరకు రక్తము కార్చి ప్రారంభించిన ప్రేమ గల దేవుడు ప్రభు అయిన యేసయ్య నీ గృహములో వ్యాధుల నుంచి, జబ్బుల నుంచి, అనారోగ్యం నుంచి విడుదల చేయబోతున్న అద్భుతమైన దేవుడు ఆయన. Praise the Lord. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మీరు కృంగిపోకండి. యేసయ్య నీ బిడ్డను బాగు చేస్తాడు, నీ కూతురిని బాగు చేస్తాడు, నీ కొడుకుని బాగు చేస్తాడు, నీ భర్తను బాగు చేస్తాడు, బాగు చేస్తాడు. ఎవరైతే మీ బంధువులు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారో, ఈ రోజున సిజేరియన్ కావచ్చు, లేకపోతే గుండె మార్పిడి కావచ్చు, లేదా లివర్ మార్పిడి కావచ్చు, లేదా కిడ్నీ మార్పిడి కావచ్చు, ఏ భాగం పాడైపోయిందో ఆ భాగములకు దేవుడు కొత్త శక్తిని దయచేయనుగాక, కొత్త పార్ట్ని దేవుడు సృష్టించునుగాక. ఈ సృష్టికర్త ఎవరంటే లేనిది ఉన్నట్లుగా చేయగలిగిన అద్భుతమైన దేవుడైన. నువ్వు నమ్మాలి యేసు ప్రభుని, విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి. నా పైన కాదు, ప్రార్థన చేస్తున్న నా పైన కాదు, విశ్వాసంతో నేను ప్రార్థన చేస్తాను, విశ్వాసంతో మీరు ప్రార్థన చేయండి. మీ గృహములో, మీ సంఘములో మిరకల్స్, అద్భుతాలు మీరు చూడగలుగుతారు. Praise the Lord. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతను లేపును. Praise the Lord. అతడు పాపములు చేసిన వాడైతే పాపములు క్షమించబడును, పాప క్షమాపణ నొందును. Praise the Lord. హల్లెలూయా. విశ్వాస సహితమైన ప్రార్థన. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట్టు అసాధ్యమని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వాక్యంలో సెలవిస్తున్నాడు. విశ్వాసంతో ప్రార్థించండి, విడుదల పొందండి. విశ్వాసంతో ప్రార్థించండి, అద్భుతాలు చూడండి. విశ్వాసంతో ప్రార్థించండి, ఆశ్చర్యమైన కార్యాలు అనుభవించండి. విశ్వాసంతో ప్రార్థించండి, ఆరోగ్యాన్ని పొందండి. Praise the Lord. ప్రభువు నామమున నూనె నూనె రాసి, ప్రభువు నామమున అతనికి నూనె రాసి, నూనె కూడా స్వస్థపరిచే నూనెగా మారుస్తున్నాడు దేవుడు.
ఈ రోజున చాలామంది నూనె మీద అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి. అయితే మన విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ నూనెను దేవుడు అభిషేకిస్తున్నాడు, స్వస్థపరచ నూనెగా మారుస్తున్నాడు. ఆ నూనెను దేవుడు స్వస్థపరచ నూనెగా మార్చినప్పుడు, ఆ నూనె రాసుకుంటున్నప్పుడు దేవుడు స్వస్థపరుస్తున్నాడు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంచండి, విశ్వాసంతో ప్రార్థించండి, యేసుక్రీస్తు నామములో ప్రార్థించండి, ప్రభు స్వస్థపరుస్తాడు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతనిని లేపును. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మీరు విశ్వాసంతో ప్రార్థించండి. మిరకల్ జరగాలంటే, అద్భుతాలు జరగాలంటే, స్వస్థతలు జరగాలంటే, విడుదల జరగాలంటే, అనేకమైన సమస్యల నుంచి విడుదల పొందాలంటే, ఈ రోజున నీ శరీరంలో ఎక్కడైతే అనారోగ్యం ఉందో, నీ కుటుంబంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే ఆపరేషన్ థియేటర్లో ఉన్నారో, ఎవరైతే ఆయా ప్రాంత ఆయా స్థలాల్లో ఆయా ప్రాంతాల్లో ఈ రోజున బలహీనంగా ఉంటూ రోగముతో ఉంటూ బాధపడుతున్నారో వాళ్ళ కొరకు కనుక నీవు ప్రార్థన చేస్తే, మీరు కనుక విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన విని వారిని స్వస్థపరుస్తాడు. చనిపోయే పరిస్థితులు ఉన్న వారిని లేపుతాడు. ఈ రోజున ఆపరేషన్ థియేటర్లో ఉన్న వాళ్ళు, గృహంలో ఉన్న వాళ్ళు, ఆయా పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాలందరి కొరకు నీవు గనక విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీ ప్రార్థనలో శక్తి ఉన్నది, నీ ప్రార్థనలో అద్భుతాలు జరుగుతాయి. నీవు గనక యేసుక్రీస్తు నామములో, ప్రభువు నామములో ప్రార్థన చేసినప్పుడు, యేసయ్య నామములో ప్రార్థన చేస్తే స్వస్థతలు, విడుదల, అద్భుతాలు జరిగిస్తున్నాడు దేవుడు. Praise the Lord, hallelujah. ఈ రోజున మీరు విశ్వాసంతో ప్రార్థన చేయండి. మిరకల్స్, అద్భుతాలు మీ గృహములో, మీ ఇంటిలో మీరు చూడగలుగుతారు. అవిశ్వాసంతో ఉండకండి, అపనమ్మకంతో ఉండకండి. దేవుడు ఏదైనా చేయగలుగుతాడు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని బాగు చేయును, ఆ వ్యక్తిని లేపును. ఈ రోజున చనిపోయే పరిస్థితులు ఉన్నారేమో, ప్రార్థించండి, దేవుడు కనికరిస్తాడు, వారిని బాగు చేస్తాడు. ఈ రోజున నీ బిడ్డలో, నీ కుటుంబం, ఈ రోజున నీ సంఘములో అనేక రోగాలతో ఉన్నారేమో, అయితే మీరు గనుక విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేస్తాడు. కలవరపడకండి, కృంగిపోకండి. దేవుడు నీ ప్రార్థన ద్వారా అద్భుతమైన ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతమైన కార్యాలు జరుగుతున్నాయి. అద్భుతమైన ప్రార్థన అంటే విశ్వాసంతో కూడిన ప్రార్థన. విశ్వాసంతో ప్రార్థించండి, మిరకల్స్, అద్భుతాలు మీ గృహములో, మీ సంఘములో మీరు చూడగలుగుతారు. ఈరోజున ఈ లైవ్ కార్యక్రమంలో మీ కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేయండి. మిరకల్స్ మీ గృహములో, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ గృహములో మీరు చూడగలుగుతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ప్రైజ్ the lord, స్వస్థపరచునుగాక. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వారిని దేవుడు మరలా తిరిగి బ్రతికించునుగాక. మీ కిడ్నీ జబ్బులు బాగుపడునుగాక. యేసుక్రీస్తు నామములో ఇప్పుడు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఈ ప్రార్థనలో ఏకీభించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, యేసుక్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థపరచండి. యేసయ్యా ఇప్పుడే స్వస్థపరచండి. కిడ్నీ జబ్బులు బాగు చేయండి, లివర్ జబ్బులు బాగు చేయండి తండ్రి, గుండె జబ్బులు బాగు చేయండి తండ్రి, కాళ్ళు చేయి పడిపోయిన వారిని బాగు చేయండి తండ్రి, గర్భసంచి రోగులను బాగు చేయండి, చర్మ వ్యాధులతో బాధపడుతున్న కుటుంబాలు బాగు చేయండి, క్యాన్సర్ రోగులు బాగు చేయండి, ఎయిడ్స్ రోగులు బాగు చేయండి తండ్రి. అనేకమైన వైరస్లతో బాధపడుతున్న కుటుంబాలు ఇప్పుడే స్వస్థపరచండి. ఏ అవయవమైతే, ఏ భాగమైతే పాడైపోయిందో ఆ భాగాలు కొత్త భాగాలుగా మార్చబడుగాక. యేసుక్రీస్తు నామములో అద్భుతం జరుగునుగాక, మిరకల్స్ జరుగునుగాక, యేసు జరుగునుగాక. ఆపరేషన్ థియేటర్లో ఉన్న కుటుంబాలకు ఇప్పుడే ఆపరేషన్ జరుగుతున్నటువంటి నాయన ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పుడే స్వస్థపరచండి. ఆపరేషన్ థియేటర్లో డాక్టర్ గారి యొక్క హస్తములు మీ హస్తముచ్చి ఆపరేషన్ జరిగించండి యేసయ్య, అద్భుతం జరిగించండి ఆయన. ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లో ఉన్న బాధపడుతున్న కుటుంబాలు, హాస్పిటల్లో చిన్నపిల్లలు నాయన పెద్దవారు మొదలుకొని అనేకమైన వ్యాధులతో బాధపడుతున్న కుటుంబాలు, మరణకరమైన వ్యాధులు, అనేకమైన జబ్బులు, రోగముల నుంచి యేసుక్రీస్తు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత జరుగునుగాక, మిరకల్ జరుగునుగాక, కిడ్నీలు జబ్బులు బాగుపడునుగాక, కిడ్నీలు స్టోన్స్ కరిగిపోనుగాక. యేసుక్రీస్తు నామములో తండ్రి నైనా అనేకమైన వ్యాధులు శరీరంలో విడుదల జరుగునుగాక. యేసుక్రీస్తు నామములో స్వస్థపరిచే హస్తము బిడ్డల మీద ఉండునుగాక. ప్రభా ఇప్పుడే వారిని స్వస్థపరిచి ముట్టి బాగు చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మీ కుటుంబంలో అనేకమైన బలహీనంగా ఉన్న వారిని దేవుడు బాగు చేయబోతున్నాడు. కొత్త ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. కొత్త రక్షణ, నూతనమైన రక్షణలోని మరల మిమ్మల్ని నడిపించబోతున్నాడు. మరల తిరిగి మీకు దేవుడు ఆరోగ్యం ఇచ్చి మీ మనసులో, మీ గృహములో సమాధానం ఇవ్వబోతున్నాడు. విశ్వాసంతో ప్రార్థించండి, అద్భుతమైన ప్రార్థన చేయండి, అద్భుతమైన కార్యాలు మీ గృహంలో మీరు చూడగలుగుతారు. ఈ లైవ్లో ఇంకా ఎవరైనా మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి అద్భుతం జరిగించునుగాక. God bless you. Praise the Lord. Hallelujah.